హాయ్ ఫ్రెండ్స్, మన గెయిన్‌ప్రోటోకాల్‌లో పూల్ ఐడి ఇన్కమ్ త్వరగా రావాలంటే మనం కనీసం ఒక టెన్ మెంబర్స్ డైరెక్ట్ రిఫర్ చేయాలి. ఇక్కడ మనకు ఆల్రెడీ ఇక్కడ మనకు ఇక్కడ షో చేస్తున్నారు, ఇక్కడ పైన స్క్రోలింగ్ అవుతుంది. ఇక్కడ కావాలంటే మీరు పైన స్క్రోల్ అవుతుంది చూసుకోండి. ఇక్కడ మినిమం ఒక టెన్ మెంబర్స్ డైరెక్ట్ రిఫర్ చేయండి, మీకు గ్లోబల్ పూల్ ఇన్కమ్ తర్వాత మిగిలిన రివార్డ్స్ కూడా వస్తాయి ఫాస్ట్గానే. ఇక్కడ మనకు పైన స్క్రోల్ చేస్తున్నారు, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఇక్కడ పైన. కాబట్టి మీరు వెంటనే ఒక టెన్ మెంబర్స్ రిఫర్ చేసుకోండి డైరెక్ట్గా, పూల్ ఐడి ఇన్కమ్ తర్వాత మిగతా రివార్డ్స్ అన్నీ పొందండి. ఇక్కడ అబ్జర్వ్ చేయండి పైన faster your global pool income ten directs, ఇక్కడ ఫాస్ట్ వెళ్ళిపోతుంది మనకు స్క్రోలింగ్. మీరు అక్కడ ఒక రెండు మూడు సార్లు చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి ఇక్కడ fastest global pool income day minimum ten direct fast global మీకు ఇన్కమ్ వస్తుంది, రివార్డ్స్ కూడా వస్తుంది. ఇక్కడ స్క్రోల్ అవుతుంది, కొంచెం రెండు మూడు సార్లు వస్తే మీకు అక్కడ అర్థమవుతుంది. అందరూ ప్రతి ఒక్కరూ మినిమం టెన్ డైరెక్ట్స్ రిఫర్ చేసుకోండి, పూల్ ఐడి ఇన్కమ్ తర్వాత రివార్డ్స్ అన్నీ పొందండి.